రాష్ట ముఖ్యమంత్రి వర్యలు ఎనుమల రేవంత్ రెడ్డి మీద సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెడుతున్న టీఆర్ఎస్ నాయకులు అంటూ కాంగ్రెస్ పార్టీ నేతలు మండిపడ్డారు అసభ్యకరమైన పోస్టులు పెడుతున్న బీఆర్ఎస్ నాయకులు ముఖ్యమంత్రి ఫోటోలు మార్పింగ్ చేసి వివిధ సోషల్ మాధ్యమాల ద్వారా సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెడుతున్న బీఆర్ఎస్ పార్టీ కుద్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేక్ అనుచరుడు చాంద్ పషా అనే వ్యక్తి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కేపిహెచ్బీసీ రాజశేఖరరెడ్డికి కంప్లైంట్ ఇచ్చిన కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు శేరి సతీష్ రెడ్డి సాధు ప్రతాపరెడ్డి బి సంజీవరావు తుము వినయ్ కుమార్ ఓబీసీ సెల్ చైర్మన్ మేకల దేవసాయం రవి కొమ్ము బాబురావు రాజు ముదిరాజ్ పిడికిలి గోపాల్ చౌదరి గిరి నాయుడు బచ్చుమళ్లి తదితరులు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు ఇప్పటికే దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణించారు చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు తెలంగాణ రాష్ట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరువు ప్రతిష్టలకు మరియు తెలంగాణ రాష్ట ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారని వారు మండిపడ్డారు ఫోటో ఫేస్బుక్లో ఒక అనామకుడు అంటే వివేక్ అనే ఎమ్మెల్యే గారి యొక్క సన్నిహితుడు అనుచరుడు అతను రేవంత్ మన ముఖ్యమంత్రి వారి రేవంత్ రెడ్డి గారి ఫోటోను ఒక నగ్నంగా ఫేస్బుక్లో వేసి కాలిఫ్లవర్ ఫోటో పెట్టి ఈ విధంగా సోషల్ మీడియాలో ప్రసారం చేయడము చాలా దురదృష్టకరము ఈ ఆ పాష అనే వ్యక్తి ఈ వివిఆర్ఎస్ పార్టీకి చెందిన వాళ్ళు వివేక్ ఎమ్మెల్యే గారు వారి అనుచరుడు ఆ అనుచరుడు ఆ ఎమ్మెల్యే చెప్పడం వల్లనే ఈ వ్యక్తి ఈ విధంగా చేయడం జరిగింది కాబట్టి ఇతని మీద మేము కంప్లైంట్ కూకుటిపల్లి హౌజి జేఎన్టీయు పోలీస్ స్టేషన్లో కాంప్లైంట్ ఇవ్వడం జరిగింది సిఏ గారికి మేము క్లియర్గా చెప్పాము ఖచ్చితంగా పాషా అనే వ్యక్తి మీద కంపల్సరీగా యాక్షన్ తీసుకొని అరెస్ట్ చేయాలని చెప్పి సిఏ గారికి వినపించడం జరిగింది రాబోయే రోజుల్లో ఎవరైనా ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా పోలీసుల న్యాయపరంగా కాకుండా కాంగ్రెస్ పార్టీ నుండి కార్యకర్తల అందరము బయటి వాళ్ళ చెప్పుతో కొడతామని చెప్పి మేము మనవి చేస్తున్నాం